ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశ జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు నేతృత్వంలో గురువారం రాత్రి జిల్లా అంతటా స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా జిల్లా అంతటా ముమ్మరంగా వాహనాలు, లాడ్జీలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పద వ్యక్తుల కదలికలను గుర్తించడం కోసం జిల్లా పోలీస్ యంత్రాంగం ద్వారా ఈ తనిఖీలు చేపట్టినట్లు ఎస్పీ పేర్కొన్నారు. స్పెషల్ డ్రైవ్లో పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావుతో పాటు పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా ఈరోజు తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో అన్ని చోట్ల కూడా చెకింగ్స్ టేకప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే railway stations, bus stands, lodges checking, important junctions and inter district borders అన్నీ కూడా చెక్ చేస్తున్నాము. సరిహద్దులో నెలకొన్న పరిస్థితి దృష్ట్యా కూడా ఎవరైనా అనుమానితులు కానీ ఎవరున్నా కూడా వాటి పట్ల కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యాంటీ సెబిటేజ్ చెక్ అనేటువంటిది విస్తృతంగా కండక్ట్ చేపిస్తున్నాము. వీటిని ఇదే విధంగా ఇంకా కూడా కంటిన్యూ చేస్తూ ఉంటాము. ఈరోజు పదకొండు గంటల వరకు కూడా ఈ అన్ని ప్రోగ్రామ్స్ని కూడా డిఫరెంట్ టీమ్స్ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. అది పూర్తి ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తున్నాయి. Thank you.
అనుమానాస్పదంగా ఏమన్నా ఇక్కడ?
అనుమానాస్పదంగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని వెరిఫై చేస్తున్నాం. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్స్ వెరిఫై చేసిన తర్వాత దాన్ని బట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Bharathavanitha T V.